జనంలోకి ఎప్పుడొస్తారు జగన్, జనంలోకి ఎప్పుడొస్తారు జగన్ అని తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటున్నారని చాలామంది అనుకుంటూనే ఉండే వాళ్ళకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక గుడ్ న్యూస్ చెప్పారు. సంక్రాంతి తర్వాత జనంలోకి రాబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పార్లమెంటు యూనిట్గా ఒక్కొక్క పార్లమెంట్ యూనిట్గా తీసుకొని జిల్లాల్లో పర్యటిస్తానంటూ కూడా ఈరోజు కృష్ణా జిల్లా కార్యకర్తల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కే ఈరోజు తెలిపారనే చెప్పుకోవాలి. ఇదంతా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. సో సంక్రాంతి తర్వాత జనంలోనే జగన్ ఉండబోతున్నారు. ఇంకా ఎలక్షన్ వరకు ఇంకా జనంలోనే, రాబోయే ఎలక్షన్ తర్వాత ఎప్పుడు జమిలీ ఎన్నికలైనా సరే, తర్వాత జమిలీ ఎన్నికలు కాకపోతే మామూలు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకైనా ఇంకా జనంలోనే ఉండేటట్టు జగన్మోహన్ రెడ్డి గారు ప్లాను కార్యాచరణ అంతా రూపొందించినట్లు తెలుస్తుంది. సో ఇంకా జనంలోకి రాబోతున్నాడు మన జగనన్న.
పెట్టుకున్నాం. ఈ సంక్రాంతి తర్వాత నేను కూడా ఇక జిల్లాల బాట పడతాను. ఇనిషియలీ ప్రతి బుధవారము గురువారము బహుశా జనవరి నెలాఖరు నుంచి మొదలు పెడతాను అనుకుంటున్నా. ప్రతి వారం బుధవారం గురువారం నేను కూడా జిల్లాల్లోనే పడుకుంటా. ప్రతి పార్లమెంటు ఒక యూనిట్ కింద తీసుకొని నేనే అక్కడికి వచ్చి నేనే బస చేస్తా. బుధవారం అంతా కార్యకర్తలతో మూడు కాన్స్టిట్యున్సీసు, గురువారం అంతా మరో నాలుగు కాన్స్టిట్యున్సీస్ కార్యకర్తలతోనే మమేకమయ్యే కార్యక్రమాలు పూర్తిగా కార్యకర్తలకి కేటాయింపు చేసే కార్యక్రమాలు చేస్తాం. సో అక్కడే ఉంటూ కార్యకర్తలతో మమేకమవుతూ కార్యకర్తలతో తోడుగా ఉండే కార్యక్రమం, కార్యకర్తలకు దగ్గరయ్యే కార్యక్రమం కూడా చేస్తాం. దాంట్లో భాగం కూడా ప్రోగ్రాంలో పేరు కూడా కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి బలోపేతానికి దిశానిర్దేశం అనే కార్యక్రమం పేరు కూడా పెట్టి ముందుకు తీసుకొని పోతాం. ఆ ప్రోగ్రాం ఎజెండా, ముఖ్య ఎజెండా ఏమవుతుందనంటే మండలి స్థాయి